బుధవారం చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో శ్రీ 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 సూరమాంబ కంఠమహేశ్వర స్వామి వారి దేవస్థానం ఆవరణంలో మామిడి తోరణం, దేవతామూర్తుల అలంకరణ, గణపతి పూజ కార్యక్రమాన్ని వేద పండితుల మంత్రోచ్చారణలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్, సంఘం అధ్యక్షులు చింతకింది అంజయ్య గౌడ్ మాట్లాడారు.
బుధవారం చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో శ్రీ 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 సురమాంబ కంఠమహేశ్వర స్వామి వారి దేవస్థానం ఆవరణలో మామిడి తోరణం, దేవతామూర్తుల అలంకరణ, గణపతి పూజా కార్యక్రమాన్ని వేద పండితుల మంత్రోచ్చరణలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్, సంఘం అధ్యక్షులు చింతకింది అంజయ్య గౌడ్ మాట్లాడుతూ 14వ తేదీన ఉదయం 8 గంటలకు గౌడ కులస్తుల ఇండ్ల నుండి జలబిందెలు శ్రీ కంఠమహేశ్వర స్వామి గుడి వద్దకు తీసుకురావడం జరుగుతుందని, ఉదయం 9:30 హోమం కార్యక్రమం, 11 గంటలకు పంచామృతాలతో స్వామివారికి జలాభిషేకం, వస్త్రాలంకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, మధ్యాహ్నం 1:30 భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేశారు. అనంతరం 2:30 మోకు ముస్తాదులకు పూజా కార్యక్రమం, సాయంత్రం 5:30 అష్టదిగ్బంధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.